భావించి బార్డర్లో కాపుగా సేవ, బతుకంతా మాకయి దారబోసావా. కన్న తల్లి కట్టుకున్న ఆలీనొదిలి కష్టాల నువ్వు మోసేవా, కన్నోల దుఃఖాన్ని దాసి నడిచావా. దేశ భద్రతే ధ్యేయంగా భావించి బార్డర్లో కాపుగా సేవ, బతుకంతా మాకయి దారబోసావా. కన్న తల్లి కట్టుకున్న ఆలీనొదిలి కష్టాల నువ్వు మోసేవా, కన్నోళ్ళ దుఃఖాన్ని దాసి నడిచావా. మరువలేమయ్యా మంచు కొండలను బడ్డ తిప్పలను, చూడలేమయ్యా ఎన్నడు నీ కంట జారిన కన్నీళ్లను. సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక, సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక. దేశ భద్రతే జయంగా భావించి బార్డర్లో కాపుగా సేవ, బతుకంతా మాకయి దారబోసావా. కన్న తల్లి కట్టుకున్న ఆలీనొదిలి కష్టాల నువ్వు మోసేవా, కన్నోళ్ళ కంటిని దాచని బోవా. సావు కంటే ముందు నడిచిన రొమ్ము విడిచి అడుగులేసేవయ్యా, కంటికి పైన కునుకు వాల్చకుండా కష్టమనక కాపుగా సేవయ్యా. సావు కంటే ముందు చిందేసిన రొమ్ము ఇరిసి అడుగులేసావయ్యా, కంటి పైన కునుకు వాల్చకుండా కష్టమనక కాపుగా సేవయ్యా.